Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పదకొండు సంఖ్యతోటి పంగనామాలు పెట్టిన తర్వాత ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కాదు ఆయన పార్టీని కూడా నమ్ముకోవడానికి మాకేం దిగు లేదు అని చెప్పి ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా బయటకు వచ్చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఆ పదకొండు పెట్టడానికి ముందే చాలామంది బయటకు వచ్చేసారు. తర్వాత ప్రశాంతంగా విజయం సాధించి హ్యాపీగా ఉన్నారు. కొంతమంది మీద ఇంకా మనకున్నటువంటి అనుమానాలు యాజ్ అ కోవర్ట్స్ అనేవి మనకు ఉన్నాయి కాబట్టి దాన్ని సపరేట్గా డిస్కస్ చేసుకుందాం, అది పోయేదేం లేదు. అంటే ఆనం రామనారాయణ గారి రెడ్డి గారు అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడడం లేదు. ఇక ఎవరి మీద మాట్లాడుతున్నాను తర్వాత అది చూసుకుందాం మనం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఏ అవకాశం వచ్చినా ఇంకేముంది నేను ముందు తనకే ఇస్తాను అన్నటువంటి వ్యక్తి, అతనికే నేను అవకాశం ఇస్తానటువంటి జగన్మోహన్ రెడ్డి చివరాఖరి దాకా కూడా ఎన్ని అవకాశాలు వచ్చినా తన సొంత సామాజిక వర్గాన్ని మాత్రమే పెట్టుకున్నాడు. అలాగే తనదైనటువంటి రాజకీయానికి వెన్నుదన్నుగా ఉంటారు అనుకున్న వాళ్ళని మాత్రమే ఆ పదవులకి అర్హులుగా పెట్టుకుంటూ వెళ్ళాడు తప్పితే నేనే ఉన్నాను నీ వెంట ముందు నుంచి కూడా అని చెప్పినప్పటికీ, ఎంత కష్టపడినప్పటికీ, ఎక్కడ గొడవ చేయనప్పటికీ కూడా ఆయనకి ఎటువంటి పదవి ఇవ్వకుండా చివరాఖరికి ఏదో నామకే వాస్తే ఒక ఎమ్మెల్యే పదవి, ఎమ్మెల్సీ పదవి వస్తే దాన్ని పడేసి తూతూ మంత్రంగా వదిలించేశాడు. ఆఖరికి ఆయన కూడా పార్టీని విడిపో వదిలేసి రాజీనామా చేసేశాడు. కానీ ఆ రాజీనామాని ఆమోదించకపోవడంతో ఇక ఏం చేసేది లేక ఆమోదించుకుంటే ఆమోదించుకొని లేదంటే లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధమైపోయారు, పార్టీలో చేరుతున్నారు. ఆయనే none other than Marri Rajasekhar Reddy. అదే సారీ రాజశేఖర్ రెడ్డి అని వచ్చేస్తుంది ఊరికే. అంటే వాళ్ళ పేర్లు చదివి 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 రేపు పొద్దున నా పేరు కూడా పవన్ కృష్ణమూర్తి రెడ్డి అనేసుకుంటానేమో అన్న భయం నాలో ఉందండి. ఏం చేయమంటారు? ఇది యాక్చువల్లీ చెప్పాలంటే రెండు వేల ఇరవై రెండులోనే జరగాల్సినటువంటిది. బట్ జగన్మోహన్ రెడ్డి చాలా పట్టుబట్టి లేదు రాజా నువ్వు నా దగ్గరే ఉండాలి, నువ్వు నాతోనే ఉండాలి అని చెప్పి శాంతం పూర్తిగా ఆయన్ని అక్కడ దాకా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా సర్లే నీ పని ఏదో నువ్వు చూసుకో అన్నాడు. ఇప్పటికీ ఇది అయింది. సో మరి మోషేన్ రాజు గారు ఎందుకని చెప్పి రాజీనామాలు ఆమోదించడం లేదు శాసన మండలిలో వాళ్ళు ఇచ్చినటువంటివి తెలియట్లేదు. మనం చూసాం ఆల్రెడీ పోతుల సునీత గారు బీజేపీలో జాయిన్ అయిపోయారు. తెలుగుదేశం పార్టీలోకి రాణిస్తారు అనుకుని పాపం చాలా ఆశలు పెట్టుకుంటే అబ్బెబ్బే లేదు లేదు మీరు వెళ్ళండి మీ మీ స్థానాలు వెతుక్కోండి అంటే అటు జనసేన వాళ్ళు కూడా దగ్గరికి రానివ్వకపోయేసరికి ఇక ఆఖరికి బీజేపీ వంతు వచ్చి బీజేపీలో జేపీ నడ్డా గారి సమక్షంలో వెళ్ళి చేరిపోయారు. అక్కడికి అది అయిపోయింది. సో ఇక ఈయన అంతకుముందే చూసాం మనం మోపిదేవి వెంకటరమణారావు గారు ఎలా వచ్చేసారు బయటికి అనేది చూసాం. ఆయన ఏ విధంగా రాజకీయం చేసుకుంటున్నారో కూడా చూస్తూనే ఉన్నాం మనం. తర్వాత మిగతా వాళ్ళు అందరికీ తెలిసిందే. ఇప్పుడు మర్రి రాజశేఖర్ వంతు వచ్చింది. ఆయన కూడా ఇక తెలుగుదేశం పార్టీలోకి ఆయన వచ్చేసారు. సో అక్కడ విడదల రజనీని ఎంకరేజ్ చేశారు, మిగతా వాళ్ళని ఎంకరేజ్ చేశారు. అసలు ఆ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి నేతలకి నియోజకవర్గాలు జంబులు చేసి మరి తీసుకొచ్చి అక్కడ పెట్టి చేశారు. కానీ అదే నియోజకవర్గంలో పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తిగా పేరున్న మర్రి రాజశేఖర్కి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తీరని వెన్నుపోటు పొడవడంలో చాలా చాకచక్యత చూపించారు. చివరాఖరికి వచ్చిన ఎమ్మెల్సీని తీసుకెళ్ళి మా ఆయన మొహాన్ని పడేసి చేసా పో నిన్ను ఎమ్మెల్సీని అన్నారు. ముందు నుంచి కూడా ఇదే రకమైనటువంటిది. ఆయనకి మొట్టమొదటి దాంట్లోనే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఇంకా మాట్లాడితే ఎమ్మెల్యే టికెట్ కూడా ఇస్తారు పంతొమ్మిదిలో అనుకున్నారు, లేదు అయిపోయింది అక్కడికి.
తర్వాత ఎమ్మెల్సీలు ఫస్ట్ టర్మ్లోనే వచ్చేటువంటి ఎమ్మెల్సీ ఇస్తారనుకున్నారు, లేదు, అక్కడికే అయిపోయింది. మధ్యలో చాలా ఎమ్మెల్సీలు వచ్చాయి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, గవర్నర్ కోట ఎమ్మెల్సీలు, ఎందులోనూ కూడా ఆయన్ని కన్సిడరేషన్లోకి తీసుకోకుండా ఆయన సేవలు మాత్రం ఉచితంగా చాలా బాగా వాడుకున్నారు. సో మొత్తానికి తెలుగుదేశం పార్టీలోకి ఆయనకి ఎంట్రీ సుగమం అయిపోయింది. ఎమ్మెల్సీ మీద అనర్హత అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు ఎదురు తిరిగి వీళ్ళే కేసులు వేస్తారు. మేము ఆల్రెడీ కేసు పెట్టాము, ఆల్రెడీ మేము రాజీనామాలు సమర్పించాము, మరి మోషేన్ రాజు గారు ఎందుకని ఆమోదించలేదో ఆయన్ని అడగండి, అది అడుగుంటే అనర్హత అనేది మా మీదకి రాదు అన్నటువంటి లీగల్ పాయింట్ తోటి కొడతారు వీళ్ళు. లేదు సార్, వాళ్ళు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి ఫిరాయిస్తున్నారు, రాజీనామా చేసిన తర్వాత ఆయన ఏ ఇంటికి వెళ్తే నీకెందుకు అని అడుగుతారు. అప్పుడు కోర్టు ఏం చెప్తారు? సో ఇలాగా చెప్తున్నాను కదా, ఏదో తప్పు చేయడం, కర్ర చేతికి ఇవ్వడం, తన్నులు తినించుకోవడం వీళ్ళకి అలవాటు అయిపోయింది ఆ కార్యక్రమం. రేపు కూడా ఇక ఇలాగే కొనసాగుతుంది. సో మరి నెక్స్ట్ ఎవరంటారు పార్టీ నుంచి బయటకు వచ్చేసేటువంటిది? ఎవరు ఏ పార్టీలో చేరతారని పక్కన పెడితే పదకొండు మంది ఎమ్మెల్యేల్లో దాదాపుగా ఒక ఐదు మంది బయటకు వచ్చే అవకాశం ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. పైకేదో బింకంగా ఉన్నారు తప్పితే ఏమీ లేదు. సో ఎవరు నెక్స్ట్ వచ్చే అవకాశం ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.